అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశం నమ్మకపు దారిలు. ఈ అద్భుతమైన అంశాన్ని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసి ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేసేలా ప్రోత్సహిస్తున్న గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి మన కవులను, కవయిత్రులను సాదరంగా ఆహ్వానిద్దాం. వారి అద్భుతమైన కవితాగానంలో ఓలలాడుదాం. నమ్మకపు దారిలో విభిన్నమైన అంశం కదా. ఈ విభిన్నమైన అంశానికి ఊహించినట్లుగానే విభిన్నమైన కోణంలో చాలా అద్భుతంగా కవితల్ని రాశారు మన సమూహ కవులు, కవయిత్రులు. వారి కవితాగానాన్ని విందాం, విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈనాటి అత్యుత్తమ కవితల్లో నా కవిత సెలెక్ట్ అయినందుకు ఆనందంగా ఉన్నది. గురువర్యులకు ధన్యవాదాలు. నా శీర్షిక నమ్మకాలకే అమ్మలాంటి అసలైన నమ్మకం. ఇటుక ఇటుక పేర్చినట్టు, ఇంపైన పొదరిల్లు కట్టినట్టు, అజంతా సిమెంట్ అంత గట్టిగా బంధమై నిలవాలే గాని, ఎన్ని గాలివానలొచ్చినా, ఎంత తుఫాన్లు వచ్చినా, హరికేన్ సునామీలు వచ్చినా గరకంత నిటారుగా నిలవమా ఏంది? వంతుకు దాసరి కాలాడిచ్చినట్టు పొంతనలేని ఎన్నికల పత్రాలు ఎన్ని విడుదల చేస్తే మాత్రం ఏం లాభం? మసకబారిన బతుకుదారులే సాక్ష్యం. దుర్బిని వేసుకున్న దృష్టికందని చెప్పిందే చేసే దమ్మున్న నాయకుడు అక్కడక్కడ మృగరాజులా మాత్రం కనిపిస్తే, తుంపిర్ల బలం చూపించే నాయకులు చాలామందే ఉన్నారు. నీడలాంటి ఒక హచ్ కుక్క, ఒక మహీంద్రాల, ఒక టాటాల కోట్లు పోసినా దొరకని అక్కడక్కడా మాత్రమే తారసపడే నమ్మకాలకే అమ్మలాంటి అసలైన నమ్మకం. ధన్యవాదాలు.
నేటి కవిత దృశ్య కవితా గానలహరికి నమస్కారములు. లింగుట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. నా శీర్షిక ఆత్మవిశ్వాసం. జనజీవన స్రవంతిలో భాగమై నమ్మకపు దారుల్లో పయనించే జీవితం సాగే మనిషిలో తనను తాను తీర్చిదిద్దే ఆత్మవిశ్వాసాన్ని అనుబంధాలకు ముడివేసి అందరితో కలిసిమెలిసే ఆఖరిదాకా. తోటి మనిషిపై నమ్మకం సడిలితే ప్రతిదీ అనుమానాస్పద స్థితిలో కొట్టుమిట్టాడే అవాంతరాలు ఎదురవుతూ ఏదీ ఖండించలేని సందిగ్ధంలో పడేసి వింత గొలిపే కారణాలకు బలవుతూ ఉంటాం.
అతి నమ్మకం ఉంచిన మోసపోయే అవకాశాన్ని పొందే దారుణాలు కోకొల్లలే. జాగరూకతో అడుగేసుకుంటూ అవరోధాలను పసిగట్టి అప్రమత్తంగా ఉన్నా జరగాల్సిన చెడు ఫలితం పొందేదే. బంధాల్ని పటిష్టపరిచేందుకే నమ్మకమే ప్రేమను చెలిమిని చేరదీసి కలకాలం నిలిచి కొలువై దైవత్వాన్ని రూపొందించుకుని అనుబంధాన్ని అనురాగాన్ని పెంచుకుంటే అదృష్టమే. మనం చేసే పనిలో నిజాయితీ ప్రదర్శించే తత్వాన్ని బట్టి మనిషికి తనపై నమ్మకంతో అన్నింటా ఆత్మతృప్తి నొసిగే భరోసాగా విజయాలకు చేరువైన తరుణమే సొంతమై. ధన్యవాదములు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం నమ్మకపు దారుల్లో. శీర్షిక నమ్మకపు దారులు. నమ్మకపు దారులను ఎంచుకుంటాం, నడుస్తుంటాం. దారి తప్పకుండా జాగ్రత్త పడుతుంటాం. మన వరకు మనం బాగానే ఉన్నా కలిసి నడిచిన వాళ్ళలో, కలిసి బతికిన వాళ్ళలో ఎవరికి పురుగు మెసిలినా, అత్యాశ మొలిచినా దారిలో గోతులు తీసి కప్పేస్తారు అందమైన ప్రేమ పుష్పాలతో, కప్పేస్తారు అందమైన ప్రేమ పుష్పాలతో. మన వెనక నడిచినట్టే నడిచి పడితే చూడాలనుకుంటారు, లేకపోతే తోసేస్తారు. నమ్మించి గొంతు కోసి నవ్వుతారు పకపక. నమ్మకం లేకపోతే బతుకే లేదు. ఆ దారులు నరాల్లో రక్తచలనాలు, ఆ దారులు నరాల్లో రక్త చలనాలు. మనపై మనకు విశ్వాసం లేకపోతే భవిష్యత్తు అడుగులలో తడబాటు. రేపటిని నమ్ముకున్నట్లు, మన శ్వాసపై మనకు నమ్మకముంచుకున్నట్లు కుటుంబ వృక్షాన్ని ప్రేమిస్తాం, స్నేహాలతో జతకడతాం. తెలిసిన శత్రువును ఒక మేరకు నమ్ముతాం. నిద్రలేచి శాశ్వతంగా నిద్రించే వరకు ప్రతి దశలో నమ్మకాన్ని గుండె జేబులో వేసుకొని తిరుగుతుంటాం. నమ్మకాన్ని గుండె జేబులో వేసుకొని తిరుగుతుంటాం. నమ్మకపు గోడలు కూలి మీద పడితే నీడను చూసినా ఉలిక్కి పడతాం. నిరాశ నిట్టూర్పులతో వైరాగ్యం కొంపలో నివసిస్తాం. ప్రతి మనిషిని వస్తువును పాములా అనుమానిస్తాం. నమ్మకం దీటుగా నిలబడినప్పుడే రైతు విత్తనాలు చల్లుతాడు, నీళ్లు కడతాడు. పక్షి రెక్కలతో దేశాల్ని దాటుతుంది. సైన్స్ చంద్రమండలంపై దిగింది. నమ్మకం దండిగా ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. పిల్లలు అమ్మా నాన్నలను నమ్మినట్లే రోగి విశ్వసించాలి వైద్యుణ్ణి. విద్యార్థులు అనుసరించాల్సిందే గురువుల పాఠాల్ని. చేసే ఉద్యోగమైనా గుమాస్తా గిరి అయినా ప్రతి చర్యలో నమ్మకం ఉండాలి. ప్రజల నమ్మకాన్ని కోల్పోతే పార్టీల బతుకు గల్లంతు. వ్యక్తులెవరైనా నమ్మకపు దారులను కూల్చేస్తే చేరుతారు దగాకోరుల ముఠాలో. వ్యవస్థపై నమ్మకాలు కోల్పోతే తప్పవు తిరుగుబాట్లు, తప్పవు తిరుగుబాట్లు. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యసుధ. ఈనాటి నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో నమ్మకపు దారుల్లో అనే అంశానికి గాను నా కవిత శీర్షిక ఆశయమే ఆసరా. బ్రతుకుని చుట్టుకున్న కలలన్నీ వెలిసిపోతున్న రంగులకు ఆశల తలుపులు అద్దుకుంటూనే ఉంటాయి. నిన్నటి రోజే బాగుందనే నేడు రేపటి ఊహలో జారిపోతున్న క్షణాలన్నీ సునాయాసంగా జ్ఞాపకాల జోలెలో నింపేసుకుంటుంది. వెలితికెందుకో వెలితిగా లేదు. నమ్మకపు దారుల్లో దప్పికను గుర్తు చేసే వయాసిస్సు కానరానంత వరకు శిశిరానికే ఆత్మస్థైర్యం ఎక్కువేమో. రాలిపడిన ఆశలన్నీ రిక్తహస్తాలై నింగిని అర్థించిన తుషారమై తాకిన అనునయంతోనే మరో వసంతాన్ని పోగేసుకుంటుంది. ఓటమికి గమ్యమెప్పుడూ బహుదూరమే. గమనం ఆపని తలపు ఆశయమే ఆసరాగా సాగినప్పుడు ఆ నమ్మకపు దారుల్లో వేసే ప్రతి అడుగు అనుభవాల ముద్రల తాపడంతో బంగారు బాటగా మారుతుంది. ధన్యవాదాలు.
నమస్తే. నేటి కవిత కె మంజుల. అంశం నమ్మకపు దారుల్లో. శీర్షిక వచ్చేసి 1వ తారీఖుపై నమ్మకం పెట్టుకోవాల్సిందే, నడవాల్సిందే నమ్మకపు దారుల్లో. పుట్టిన బిడ్డ ఏడుస్తాడని, పిల్లాడు పై చదువులు చదువుతాడని, తల్లిని కొడుకు పోషిస్తాడని, తండ్రి ఇంట్లో చివరిదాకా తన మాటే చెల్లుతుందని నడవాల్సిందే, నడవాల్సిందే. ఇంటి బయటికి వెళ్ళిన మనిషి తిరిగి వస్తాడని, అప్పు పుచ్చుకున్న వారు తిరిగి ఇస్తారని, మూడు ముళ్ళ బంధం నిలుస్తుందని, కడదాకా ఒకరికొకరు తోడుంటారని నడవాల్సిందే. పిల్లలు తల్లిదండ్రులని, భార్య భర్తని, భర్త కుటుంబ పోషణకు కోసం ఉద్యోగాన్ని నమ్మాల్సిందే. ఎందుకంటే రేపటి నెలకు 1వ తారీఖు జీతంపై ఈ నెల 30 రోజులు వడివడిగా అడుగులు వేయాల్సిందే నమ్మకపుదారుల్లో. నమస్తే అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా వందనములు.
నేటి కవిత సమూహంలో నమ్మకపు దారుల్లో అనే అంశంపై రాసినటువంటి నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపికైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నా కవిత.
బాల్యం నుంచి విద్యార్థి దశలోకి, తదుపరి యువ దశలోకి చేరి ఎంతో అత్యున్నత ఆశలను, ఆశయాలను నిలుపుకోవడానికి తల్లిదండ్రి మొదలు గురువులు, స్నేహితుల మాటలన్నీ నమ్మి ఉత్తమ భవిత కోసం నేను ఎంచుకున్న నమ్మకపు దారుల్లోనే వెళుతూ వెళ్తూ ఉన్నాను. కాలంతో పాటు ఒక్కో ఆశయం సిద్ధిస్తుంటే మనసులో విజయకేతనం ఎగురేస్తూ అమ్మా నాన్నల కష్టఫలాన్ని అమృతభాండంగా మార్చి వారి చేతుల్లో పెట్టిన వేళ వారు తన్మయత్వంతో హత్తుకున్న సమయాన్ని అనిపించింది. నమ్మకం అమ్మకం అవుతున్న తరుణంలో నా మనసు మాత్రం నమ్మకపు దారుల్లోనే నడిచి తల్లిదండ్రుల ఆశయాల్ని సిద్ధించేలా ఆ దైవం సహా సదా వెన్నంటే ఉంటాడని నానుడి నిజం చేస్తూ ఓ భక్తునిగా, ఓ సంతానంగా ఆశల్ని ఆశయాలుగా తీర్చి నవశకానికి, నవభారతానికి, నవ సమాజానికి అందిస్తూ ఆదర్శమవుదాం. విజయలక్ష్మి మార, జగిత్యాల.
సమూహ సభ్యులకు నా నమస్కారాలు. నేను సుభాషిణి ప్రతిపాటి, బాపట్ల నుంచి. నా కవితా శీర్షిక గమనం. నా వెంట నువ్వున్నావన్నప్పుడు వేసే ప్రతి అడుగులో ఓ ధైర్యం, కన్ను వీడని రెప్పలా నన్ను కాపు కాస్తున్నావంటే దారంతా ఊపిరితోనే ఆశల దీపాలు వెలిగించుకుని గమ్యపు శిఖరంపై గెలుపు బావుటా ఎగురవేస్తాను. మేఘమై నన్ను తడిపేందుకు నువ్వున్నావంటే ఎన్ని వేసవులనైనా ఎదలో దాచేసుకుంటాను. ఏం చెప్పను నా జీవన సఖా, నా అధరాలపై మొలక నవ్వులను పూయించేది నువ్వే నేనంటూ తెలిపే నీ చూపుల తడి మాత్రమేనని. వేదన పొగమంచులా నన్ను ఆవరిస్తే నులివెచ్చని 1000 కిరణాలతో సూర్యుడిలా నన్ను చుట్టుకుని స్థైర్యం నింపేస్తావు. నైరాశ్యపు ఎడారి తుఫానులో పడి గిరికీలు కొడుతుంటే చేయందించి ఊపిరి ఊదిన వాయుసేనలా ప్రేమను ప్రత్యణువునా నింపే అమ్మ చేతి మెత్తని స్పర్శలా కటిక చీకటిలో అలసిన నా పాంత హృదయానికి నీ వెన్నెల చూపులతో, నవనీతపు నివేదనలతో ప్రేమ మీర హత్తుకున్న నీ చేతుల్లోంచి నాలోకి ప్రవహించిన విశ్వాసం ప్రమాదపు టంచున నన్ను కాచే అభయహస్తంలా నీ ఉన్నావన్న నమ్మకం, ఆ నమ్మకపు దారుల్లో సాగే నా గమనం మధురం, నా హృదయం ఆనంద నిలయం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నేటి కవిత దృశ్య కవితా ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు నల్లు రమేష్, పోలిరెడ్డిపాళెం, తిరుపతి జిల్లా. నేటి అంశం నమ్మకపు దారులలో. నా కవితా శీర్షిక మరణంగాని మరణం.
చనిపోవడానికి శ్వాసే వదిలేయక్కర్లేదు, నమ్మకాన్ని వదిలేసినా చాలు. ఎక్కడో ఆవిరై కష్టాలను ద్రవించి సాధనా శిలలు ఒరుసుకొని ఓ జీవితం బయటపడుతుంది. గమన ప్రవాహంలో కొన్ని స్నేహ అలలు, మరికొన్ని పచ్చని కలలు ఓ మధురమైన సవ్వడిని జోడిస్తాయి. నేలనంటి సాగే అడుగులు ఒక్కసారిగా స్వార్థం రాజేసుకుని ఎక్కడికో వెళ్ళాలన్న ఆరాటం ఎడారిని రచిస్తుంది. చెలిమి చేసిన చోటే ఓ వెన్నుపోటు చోరీ పుట్టి తాత్కాలిక సుఖంలో ఒళ్ళు వెరుచుకున్న విలాసం రాణిలా వగలిపోతుంది. కాలపు గూఢచారికి కన్నీరై దొరకగానే నమ్మకపు దారులలో మనిషి వాసన వేయని తనువు మరణంగాని మరణంతో అచేతనంగా మిగిలిపోతుంది. గ్రాము బరువు లేని ఇన్స్టాగ్రామ్ పేజీలు లేని ఫేస్బుక్ దొర్లించే స్నేహం నమ్మకానికి ఉరికంబమే. ధన్యవాదాలు.
ఈ నేటి కవిత శీర్షికలో నా కవిత నమ్మకపు దారుల్లో. నా పేరు బిరుదురాజు ప్రమీలారాణి, ఏలూరు. నేను త్వరగా గమ్యం చేరుకోవాలని కల్మషాల ధూళి నిండిన మురికి బాటలో పయనిస్తూ నా హృదయాన్ని కోల్పోయాను. దాన్ని వెదికి భద్రంగా శుభ్రం చేసి ప్రేమతో నా హృదయాన్ని నాకు మరింత నమ్మకంగా ఇచ్చావు. నేను అహంతో భవబంధాల తోటలో వికృతంగా నడుస్తున్నప్పుడు నా పాదాల నిండా సంసారపు ముళ్ళు గుచ్చుకున్నాయి. నీవప్పుడు అమ్మలా సుతారంగా ముళ్ళు తీసి విశ్వాసమనే పాదరక్షలు నాకు ఇచ్చావు. నేను అత్యాశతో నా కోర్కెల బుట్టలో మీ తోటలోని పువ్వులన్నీ బుట్టలో పట్టలేనని నింపుకున్నాను. అవి ఆశల సుడిగాలికి నేలపాలయ్యాయి. నీవు మిత్రుడిలా వాటిని ఏరి నమ్మకమనే ప్రేమను మాలగా గుచ్చి నాకు ఇచ్చావు. నేను అహంతో భౌతిక సంపద మోహజాలంలో అజ్ఞానాంధకార అగాధంలో పడినప్పుడు నా హితునిగా నాకు ఆధ్యాత్మిక హస్తాన్ని అందించి నన్ను పైకి లాగి ఆత్మానందాన్ని అందించి నా నమ్మకాన్ని నిలబెట్టావు. ఇలా చేసిన నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? నమ్మకమనే బంధంలో ఇమిడిపోవడం తప్ప. ధన్యవాదములు.
నా పేరు రేవణిపాటి రమాదేవి. నేటి అంశము నమ్మకపు దారులు. నా కవితా శీర్షిక జీవనయానం.
జీవిత రంగంలో నమ్మకపు దారులను ఎంచుకుంటాము, అనుసరిస్తాము. మనసులోని ఊహలను, కోరికలను పంచుకుంటాము, తెంచుకుంటాం కూడా. అదే జీవనయానం. ఆ జీవన తరంగాలు సవ్యంగా ఉంటే ఎంచుకున్న నమ్మకపు దారుల్లో పయనిస్తాం. ఏది జరిగినా అనుభవించుటే విధి ఆడే నాటకం. ఆ నాటకంలో అందరూ పాత్రధారులే. ఒక్కొక్క పాత్ర ఒక్కో విధంగా మనోవేదికపై నాట్యం ఆడుతాయి, ఏడుస్తాయి, ఏడిపిస్తాయి, నవ్వుల కొలంలో జలకాలు ఆడిస్తాయి. అవి అన్నీ మన నమ్మకపు దారులు. ఆ దారుల వెంట వెలుగు దివ్వెలు వెలిగించుకుంటాం. అవి ఎంతవరకు మనకు దారి చూపును తెలియదు కదా. అదే జీవన గమనం, అదే మన జీవిత గమనం, మనం ఎన్నుకునే దారులు. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు చిందం సునీత. నా కవితా శీర్షిక నమ్మకపు దారిలో. ఉషోదయపు కిరణాలలోనైనా సంధ్యాకాలపు సమయాలలోనైనా పయనించే కాలచక్రంలో నేను నమ్మకపు దారుల్లో పయనిస్తున్నాను. అయినా ఓ పట్టాన నమ్మకపు దారి దొరకడం లేదు. నమ్మించే వాళ్ళు నమ్మిస్తున్నారు, నమ్మక ద్రోహం చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. మోసపోవడం, మర్చిపోవడం అలవాటయింది. మేడిపండు లాంటి మనుషుల మాయమర్మం తెలియక ఏ ఎండ కాగొడుగు పట్టే నయవంచకులు అడుగడుగునా విస్తరించారు. జాగరూకతతో జమాయించే పనిలో ఉన్నా నన్ను నిర్వీర్యం చేసే శక్తులు నమ్మకపు వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. నమ్మకపు నిజానికి కాలం లేదు. ఆవేశం, ఆక్రోశం కట్టలు తెంచుకొని వచ్చినా వాటిని గుర్తించే గుడ్డితనంలో నేను ఇంకా బలిపశువునవుతూనే ఉన్నాను. అతి వినయం ధూర్త లక్షణం అన్నట్లు నాలో మార్పు రాక ఇబ్బందుల వాతలెన్నో సలుపుతున్నాయి. అందరినీ నమ్మి నమ్మకపు నైజంలో కొట్టుమిట్టాడుతున్నాను. అందుకే ఏడ్చేదాన్ని నవ్వుతున్నాను, నవ్వేదాన్ని ఏడుస్తున్నా. కలికాలపు మాయలో మానవత్వం లేదని, నాలా పిచ్చిగా నమ్మకాన్ని నమ్మద్దని తెలిసి వచ్చింది. ధన్యవాదాలు.
రథసారథులు గురువులిరువురికి మరియు సాహితీ మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు కటకం కవిత, కోరుట్ల, జగిత్యాల జిల్లా. దృశ్య కవిత గానలహరిలో భాగంగా నమ్మకపు దారుల్లో అనే అంశానికి నా కవితా శీర్షిక నువ్వొస్తావని. నిన్ను చూసిన వేళ నా ఎదలో కోటి వసంతాల వెల్లువ, నీతో ముచ్చటించిన క్షణాన నాలో ఉప్పొంగేను ఆనందాల హేళ. నీతో కలిసి గడిపిన సమయాన నా హృదయాంతరంగాన సరాగాల వీణ పాటలే మోగుతాయి, నా పెదాలపై సన్నాయి స్వరాలే పాడుతాయి. విధి ఆడే వింత నాటకాన నువ్వు ఆదారినా నేను ఈదరినా ఉన్నా, నీ మానస తీరాన్ని చేరిన నా మనసు నీ తలపులలో విహరిస్తూ నీ పేరే జపిస్తూ వేచి చూస్తోంది నువ్వు వస్తావని.
పడమటి పొద్దులో వేకువ బానుడివై వస్తావని, అమావాస్య నిశిలో పున్నమి చంద్రుడివై నవ్వుల వెలుగు తెస్తావని, నాలోన నీవు నీలోన నేను శాశ్వత బందీలమై పెనవేసి మురిసే రోజు వస్తుందని, నమ్మకపు దారుల్లో ఆశల పూలను ఏరుకుంటూ భవిష్యత్తు లోగిలో మధురోహల భవంతులు నిర్మిస్తూ నీ అడుగులో అడుగు కలపమంటూ నా మది తొందర పెడుతూ నిరీక్షిస్తున్నది.
అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య గానలహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహర్, మల్కాజ్గిరి, హైదరాబాద్. ఈ వారం అంశం నమ్మకపు దారుల్లో. దానికి గాను నా కవిత శీర్షిక వెలుగు రేఖ కోసం. అప్పుడెప్పుడో వేసినవి ఆ మూడు ముళ్ళు, భవిష్యత్తుకు అమర్చుకున్న పొత్తిళ్ళు, ఒకటి లేక రెండు ఏళ్ల ముచ్చట్లతో ఇద్దరు లేక ముగ్గురన్న సంతోషం. ఎన్ని లోయలు ఎన్ని నదులు దాటాను, అన్నీ కాళ్ళకు కట్టుకున్న రాళ్ళు రప్పలే. తుప్పలు ముళ్ళు తప్పించుకున్న అన్ని మొక్కులకు నీవే దిక్కని నమ్ముకున్నా. ఒక్క కనుచూపు నన్ను లాగింది ఎప్పుడో, వృధిలోన మొలిచింది ఆశకు చిగురు అప్పుడే. తీయని పులకరింత కలిసి వేసింది మనసంతా, అది మధురమైన ఊహ పెనవేసుకుంది ఒళ్ళంతా. ఊహల్లో ఎగిరే హృదయ విహంగానికి ఇసుమంత ఆశను వాసన చూపించి, ఎప్పటి నుండో దాచుకున్న మనసును దోచేసి, తనువు నాదైన మనసు నీతోనే నిలుపుకున్నాను. ఎండిన ఎడారిలో పండింది పంటంతా, నమ్మకపు దారుల్లోనే నడిచింది మనసంతా. ముసలితనం వచ్చిన విసుక్కోని మనసు గూడు, చీకటి గదిలోంచి వెలుగు రేఖ కోసం చూస్తుంది చూడు. అందరికీ నమస్కారం.
విన్నారు కదండి మన సమూహ కవులు కవయిత్రులు వారి కవితాగానం ఎంత అద్భుతంగా ఉందో చూశారు, విన్నారు, ఆస్వాదించారని భావిస్తాను. అలాగే వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవిత ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో రాయండి. అలాగే వచ్చే వారం మరొక కొత్త అంశంతో కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు.